హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కల్పన. ఈరోజు నేను ఈ వ్లాగ్లో కొన్ని మోటివేషనల్ వర్డ్స్తో వ్లాగ్ అనేది మార్నింగే స్టార్ట్ చేశాను. ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి ఎన్నో పనులుంటాయి. ఇంట్లో, కిచెన్లో ఉరుకులు పరుగులు, పిల్లలకి స్కూల్స్ ఉన్నా లేకపోయినా అవే పనులు. కొంచెం ముందయ్యేవి కాస్త అటు ఇటుగా అయినా మనకి ఈ బాధ్యతలు అనేవి తప్పవు. ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతంగా ఏ మూల చూసినా పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉండాలి అంటే నేను కొన్ని టిప్స్ అనేవి పాటిస్తాను. అవి మీతో కూడా షేర్ చేసుకుంటాను. నచ్చితే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంట్లో ఏ మూల చూసినా నీట్గా, డస్ట్ అది లేకుండా క్లీన్గా పెట్టుకోవడానికి ఎవరైనా ఇష్టపడతారు. అలాగే పొద్దున్నే పూజ అనేది ముఖ్యం. మనం ఉదయాన్నే పూజ కనుక చేసుకుంటే ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే కిచెన్ కూడా ఎప్పటికప్పుడు మనం ఎన్నో వంటలు చేస్తుంటాము, ఎన్నో పనులు అవి చేస్తుంటాము. ఉదయం లేచిన దగ్గర నుంచి టీలు, టిఫిన్లు, లంచ్ బాక్స్లు, అలాగే డిన్నర్ ప్రిపరేషన్స్ ఎన్నో ఉంటాయి. ఇవి కాక మధ్య మధ్యలో వీళ్ళ కోసం మనం చేసే స్నాక్స్ ఎన్నో ఉంటాయి కదా. అలా మనం ఇంకా ఏవైనా కొత్త కొత్త వంటలు చేసి పెట్టాలనుకున్నా ఇంట్లో వాళ్ళ కోసము కిచెన్ అనేది ఎప్పుడూ గడబిడగా గందరగోళంగా కాకుండా కాస్త నీట్గా ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటే మనకు కూడా కిచెన్లోకి వెళ్ళి స్పెషల్ రెసిపీస్ అవి చేయాలని కొంచెం మోటివేషనల్గా అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఇవే పాటిస్తానండి. మెయిన్ థింగ్ ఏంటంటే నాకు హాల్ నుంచి కిచెన్లోకి ఎంటర్ అయ్యేది కొంచెం ఓపెన్ ఏరియా లాగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కొంచెం ఈ రెండు రూమ్స్ మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం నేను రాగి దోశలు వేస్తున్నా. చాలా హెల్దీ కదా రాగి దోశలు, రాగి ఇడ్లీ, అలాగే వీటితో ఊతప్పము, రాగి పిండితో పొంగణాలు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. కొంచెం రాగి అంబలి అలాంటివి ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. అఫ్కోర్స్ మా వాళ్ళు ఏం చేసి పెట్టినా తింటారులేండి, అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ముందు నుంచి అలవాటు చేశాను కాబట్టి ఎవరూ వద్దనకుండా హ్యాపీగా తినేస్తారు. బ్రేక్ఫాస్ట్ తర్వాత నాకు కొంచెం ఫ్రీ టైం దొరికింది. ఈ టైంలో నాకు లంచ్ బాక్స్ పెట్టే అవసరం లేదనమాట. ఇవాళ మా వారు బయట తినేస్తానన్నారు, చాలా హెవీ వర్క్ ఉందంట. బాక్స్ వద్దనేసరికి నాకు కొంచెం ఫ్రీ టైం దొరికింది అనిపించింది. ఇలాంటి ఫ్రీ టైం దొరికినప్పుడు మన కోసం మనం కొంచెం టైం అయినా కేటాయించాలి. అసలు ఇవాళ మనం ఏం పనులు చేద్దాం అనుకుంటున్నాం, అలాగే ఇంకేమైనా పెండింగ్ వర్క్స్ ఉన్నాయా, అనుకున్నవి చేశానా లేదా, ఇలాంటి వాటిని నేను ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటాను. అలాగే ఇంట్లో ఏవైనా కావాల్సినవి ఎక్కువగా అవసరమైన వాటిని నోట్ చేస్తూ ఉంటాను. ఇలా నోట్ చేసి పెట్టుకోవడం వల్ల మర్చిపోవడం అనేది జరగదు. లేదంటే మా వారికి వాట్సాప్లో వెంటనే సెండ్ చేస్తానన్నమాట. ఒకవేళ బుక్కు పెన్ను కనుక దగ్గర లేకపోతే అలా చేసినా కూడా మరుపు అనేది రాదు. అలాగే ఆయన చూసినా కూడా ఏదో కావాలన్నావు కదా అని ఇంటికి రాగానే అడుగుతారు.
ఇలాంటివి కొన్ని బాగా పాటిస్తూ ఉంటానండి. లేదంటే మనకు ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు, సపోజ్ ఏదైనా ఒక రెసిపీ చేయాలనుకుంటాము, దానికి కావాల్సినవి ఏవైనా ఇంట్లో లేనప్పుడు అయ్యో నేను అనుకున్నాను కదా తేలేకపోయానే అనేది కొంచెం డిసప్పాయింట్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటివి కొన్ని చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఏవైనా అవసరమైనవి వెంటనే మనకు అందుబాటులో ఉంటాయి, పనులు కూడా ఈజీగా చేసుకోగలుగుతాం. ఈరోజు లంచ్లోకి నేను చింత చిగురు పప్పు చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది. రీసెంట్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు ఫ్రెష్గా చింత చిగురు కనపడింది, దాన్ని వెంటనే తీసుకొచ్చేసా. ఆ కొంచెం క్వాంటిటీ 30 రూపీస్ అంటండి. కాస్ట్ ఎంతైనా హెల్దీ కదా, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి తప్పకుండా చేసుకోవచ్చు. నీట్గా కడిగేసి కందిపప్పు నానబెట్టేశాను. కడిగిన చింత చిగురు మొత్తం కాడలు అవి తీసేసి అందులో వేసేసా. చిన్న టమాటా వేనా వద్దా అనుకుంటూ వేశాను, ఎందుకంటే మరీ ఒక రకంగా పులుపుగా అనిపిస్తుంది కదా. పసుపు, ఉప్పు, కారం అది వేసేసి విజిల్ అయితే పెట్టేస్తున్నా. అది అలా ఉడుకుతూ ఉండగానే ఇటువైపున పప్పుకి ఆమ్లెట్ చాలా బాగుంటుంది కదా, చేయక కూడా చాలా రోజులు అయిపోయింది. అప్పటికప్పుడు గుర్తొచ్చి మా అబ్బాయితో ఎగ్స్ తెప్పించాను. ఇంకా వాళ్ళ కోసం ఆమ్లెట్ చేస్తున్నా. ప్లెయిన్ ఆమ్లెట్ కంటే కూడా మా వాళ్ళు ఇలా ఆనియన్స్, కొంచెం ఉప్పు, కారం, కొత్తిమీర, కొంచెం పుదీనా లాంటివి వేసి ఇలా ఆమ్లెట్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా ఇంకా వీలైతే ఒక టమాటా కూడా వేస్తాను. టమాటా ఒక్కోసారి ట్యాంగీగా బాగుంటుంది కానీ ఎందుకో వీళ్ళు అంతగా ఇష్టపడరు. నాకు ఇష్టం. అయితే వీళ్ళకి మాత్రం ఇలా ఆమ్లెట్ చేసి ఇచ్చేస్తున్నాను. లంచ్లోకి అయితే ఎంత ఇష్టంగా తినేశారో. ఎక్కువగా నేను డిన్నర్ టైమ్స్లో ఎగ్ రెసిపీస్ అవి చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఈజీగా అయిపోతాయి త్వరగా. అది కాక వెజిటేబుల్స్ అవి లేనప్పుడు తప్పకుండా నేను ఎగ్నే చూస్ చేసుకుంటాను. ఇంట్లో ఎప్పుడూ రెడీగా ఉంటాయి కాబట్టి వాటిని నేను యూజ్ చేసేస్తూ ఉంటాను అనమాట. చూడండి ఎంత బాగుందో ఆమ్లెట్, చూడగానే నోరూరిపోతుంది కదా. ఇంకా లంచ్కి అయితే ఇవన్నీ చేసాను అనమాట. పొద్దున చేసిన టమాటా పచ్చడి కొంచెం దోశలోకి చేసింది ఉండిపోయింది. ఆ పచ్చడి, ఈ చింత చిగురు పప్పు, ఆమ్లెట్తో లంచ్ అయితే ఫినిష్ చేద్దాం అనుకుంటున్నాం. నేనైతే చింత చిగురు పప్పు ఇలాగే చేస్తాను. పచ్చడి పెద్దగా ఇష్టపడరు కానీ పప్పు ఇష్టంగా తింటారు. దానికి తోడు ఆమ్లెట్ ఉంటే ఎందుకు తిన్నారు చెప్పండి, హ్యాపీగా తినేస్తారు. లంచ్ తర్వాత పిల్లల్ని కాసేపు పడుకోమన్నాను. వాళ్ళతో కాసేపు ఏదో మూవీ చూసి వాళ్ళని పడుకోమన్నాను అనమాట. ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతుంది ఒక 1 వీక్ అనే ముందు మధ్యాహ్నం టైంలో నిద్రపోవడం బంద్ చేయమని చెప్దాం అనుకుంటున్నా. ప్రెజెంట్ అయితే వాళ్ళకి రెస్ట్ అవసరం, లేదంటే ఖాళీగా ఉన్నారంటే చాలు సిస్టంలో గేమ్ ఆడతామంటారు, లేదంటే టీవీ చూస్తామంటారు. కాబట్టి ఇంకా ఈవినింగ్ టైం మాత్రమే బయటకు వెళ్ళి ఆడుకుంటారనమాట. ఇంకా అందుకని ఈ టైంలో పడుకుంటే మేలు అని చెప్పేసి వాళ్ళని పడుకోమని చెప్పేసా. ఇంకా నాకైతే నిద్ర అది ఏం రాలేదు. సో ఇక్కడైతే నేను కిచెన్ గట్టు అది క్లీన్ చేసుకుందామని వచ్చేసా. ఇంకా స్నాక్స్ అవి ఇవాళ ఏం చేయదలుచుకోలేదు, ఫ్రూట్స్ ఉన్నాయి అవి తినేస్తారు సాయంత్రము. అందుకని కిచెన్ అనేది చిన్నగా క్లీనింగ్ అనేది పెట్టుకున్నా. ఇదిగోండి కిచెన్ గట్టు అనేది శుభ్రంగా ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో చూసారా.
ఎవరైనా సడన్గా మన ఇంటికి వచ్చినా కూడా ఇల్లు అనేది ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. సో నా ట్రెడిషనల్ డెకర్ లాగా కిచెన్ అనేది అలా ముగ్గులతో అందంగా అలంకరించుకున్నాను అనమాట. ఇక్కడ తర్వాత ఆపోజిట్లో నాకు ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇది టోటల్లీ మిర్రర్ లాగా ఉంటుందన్నమాట, ట్రాన్స్పరెంట్గా. సో అందుకని చిన్న డస్ట్ అనేది పట్టినా కూడా చాలా గలీజ్గా కనబడుతుంది. సో అందుకని డైలీ వన్స్ కంపల్సరీగా ఒక్కసారైనా ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను. పిల్లలు ఎప్పుడైనా బోర్ కొట్టేసి ఏం చేయాలమ్మా నాకు ఏదైనా పని చెప్పు అంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి ఈ ఫ్రిడ్జ్ క్లీన్ చేయడము, డోర్స్ అవి క్లీన్ చేయడం, విండోస్ అలాంటి పనులు అవి చెప్తాను. సో అలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా మనం ఇంట్లో ఏం చేస్తున్నాము, ఖాళీగా ఉన్నామా ఏంటి అనేది. సో ఇక్కడ దీని తర్వాత ఈరోజు నేను స్కిన్ కేర్ కోసం ఒక ఫేస్ ప్యాక్ అనేది వేసుకుంటున్నా. స్కిన్ అనేది మనకి 30+ తర్వాత కొంచెం ముడతల్లాగా అలా గ్లోయింగ్ అనేది తగ్గిపోయి అలా అయిపోతుంది కదా. అందుకోసం నేను అప్పుడప్పుడు ఇలాంటి ప్యాక్స్ అవి వేసుకుంటూ ఉంటాను. ట్యాన్కి కూడా బాగా యూజ్ అవుతుందండి, ట్యాన్ రిమూవల్ లాగా. ఇక్కడ ఒక బౌల్లో కొంచెం శనగపిండి తీసుకొని కొంచెం కాఫీ పొడి తీసుకున్నా. కాఫీ పొడితో వేసే ప్రతి ప్యాక్ కూడా చాలా గ్లోయింగ్ ఇస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అందులో నేను ఒక టమాటాని సగానికి కట్ చేసి స్క్వీజ్ చేసుకున్నాను. దాంట్లో ఉన్న జ్యూస్ అంతా సరిపోతుందన్నమాట. మనం ఇంకా ఇందులో పాలు కానీ వాటర్ కానీ రోజ్ వాటర్ ఏవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ టమాటా నా స్కిన్కి పడదు అనుకున్నప్పుడు ఇంకా మీరు పాలు లేదా పెరుగు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం తేనె వేసాను కదా, ఆ తేనె ఈ టమాటా రసంతో ఈ ప్యాక్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. మరీ లూజ్గా అనిపిస్తే కొంచెం శనగపిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లమ్స్ అవి లేకుండా నీట్గా ఇలా కలిపేసుకుంటున్నా. వీక్లీ వన్స్ కానీ లేదా 10 to 15 డేస్కి ఒకసారైనా తప్పకుండా మనం ఇంట్లో ఇలా స్కిన్ కేర్ అది చేసుకుంటూ ఉంటే స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది. నాకు ఎక్కువగా మెడ చుట్టూ కొంచెం నల్లగా ఫామ్ అవుతూ ఉంటుంది. సో దానికోసం ఎప్పటికప్పుడు ఏదో ఒక పాటలు పడుతూనే ఉంటానన్నమాట. దీనికోసం అంటూ నాకు ప్రత్యేకంగా బయటకు వెళ్ళి ఏదైనా చేయించుకోవడం పెద్దగా ఇష్టం ఉండదు. సో ఇంట్లోనే మనకు అన్నీ ఉంటాయి కిచెన్లో, వాటితోనే ఏదో ఒకటి చేసేస్తూ ఉంటా. ఒక్కసారి ఒకవేళ మనం ఏదైనా స్కిన్ పైన ఉంటే వెంటనే మొహం కడిగేసుకొని రావచ్చు, లేదంటే వెట్ వైప్స్ ఉంటే దాంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ప్యాక్ అనేది అప్లై చేసేసుకుంటున్నా. చాలా బాగుంటుంది ఇది స్కిన్కి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే లైట్గా రోజ్ వాటర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ప్యాక్ వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇది వేస్తుంటేనే ఒక మంచి ఫ్లేవర్ వస్తుంటుంది. కాఫీ కదా, ఆటోమేటిక్గా బాగుంటుంది. ఇంకా మొత్తం కూడా ఫేస్కి అంతా అప్లై చేసుకొని అలాగే నెక్కి కూడా అప్లై చేసేసుకుంటాను. మనకు ఇలా ఏదైనా ప్యాక్ వేసుకున్న తర్వాత మిగిలిపోతుంది అనుకోండి, దాన్ని వేస్ట్ చేయకుండా సేమ్ ప్యాక్ని హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకొని చక్కగా మసాజ్ చేసుకోవచ్చు. మనం ఎన్నో పనులు అవి చేస్తూ ఉంటాం కదా, మన చేతులు అనేవి రఫ్గా అయిపోతూ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి ప్యాక్స్ మిగిలగా లేదా కలిపేటప్పుడే కాస్త ఎక్కువగా కలుపుకొని హ్యాండ్స్ అంతా నీట్గా రబ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇది రిజల్ట్ అయితే చాలా గ్లోయింగ్గా ఉంటుంది, స్కిన్ కూడా టైటన్ అయిపోతుంది, అలాగే లైటన్ కూడా అవుతుంది.
ఆరిపోయిన తర్వాత మామూలు వాటర్తోనే ఫేస్ కడిగేసుకుంటే సరిపోతుంది. ఆ రోజు సోప్ యూజ్ చేయకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కూడా నాకు కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను మోటివేట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఏదైనా కామెంట్ చేయాలి అనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో ఎలా అనిపించిందో చెప్పడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవండి. Bye bye, take care.